ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. తొంభదవ సంకీర్తన పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాం. ప్రియులారా, మన జీవితంలో ప్రతి ఉదయము ఒక కొత్త ఆరంభము, కానీ ప్రతి ఉదయము ఆనందముగా మొదలవుతుందా? శరీరము లేచినా హృదయము భారముగా ఉండే ఉదయాలు మనకెన్ని ఉంటాయి. చింతలు, భయాలు, బాధలు మన మనసును అలుముకుంటాయి. అలాంటి వేళల్లో దేవుని వాక్యము మనతో ఏమి మాట్లాడుతుందో విందామా? ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ఇదొక ప్రార్థన మాత్రమే కాదు, ఇదొక విశ్వాస ప్రకటన. దేవుని కృపతో మొదలైన ఉదయము మన జీవితమంతా ఆనందముగా మారగలదని చెప్పే వాక్యము. మన దగ్గర అన్నీ ఉన్నా దేవుని కృప లేకపోతే తృప్తి ఉండదు. కానీ దేవుని కృప ఉంటే తక్కువలో కూడా ఆనందం ఉంటుంది. ఈరోజు దేవుడు మనకు నేర్పుతున్న సత్యమిదే. మన దినముల ఆనందానికి మూలము దేవుని కృపే. ప్రియులారా, దైవజనుడైనటువంటి మోషే చేసిన ప్రార్థన అని మనం చదువుకున్న కీర్తన పైన రాసి ఉంటుంది. ఆయన చేసినటువంటి ప్రార్థనలో ఒక అమూల్యమైనటువంటి మాట ఏంటి అంటే, ప్రభువా, ఉదయమునే నీ కృప మాకు కావాలి. నీ కృపతో ఎప్పుడైతే నీవు మమ్మల్ని తృప్తిపరుస్తావో అప్పుడు మా దినములన్నీ కూడా మేము సంతోషిస్తాము, ఉత్సహిస్తాము. కనుక నీ కృపను మాకు చూపించండి ప్రభువా అని దైవజనుడైన మోషే గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయం మనమందరము కూడా ఎవరికి వారము వేసుకోవలసిన ప్రశ్న ఏంటి అంటే, మనం ఇలాంటి ప్రార్థన చేయగలుగుతున్నామా? దేవా, నీ కృప మాకు కావాలి అని మనము ఆయన్ని వేడుకోగలుగుతున్నామా? ప్రియులారా, దేవుడు గనక తన కృపను మనకు చూపితే, ఆయన కృపను మనము పొందుకుంటే, ఆయన కృపలో నుండి ఎన్ని ఆశీర్వాదాలు మనము పొందుకోగలుగుతామో సమస్తము మనకు తెలుసు. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుడైనటువంటి పౌలు గారు తన శరీరములో ఒక బలహీనతతో, భయంకరమైనటువంటి కండ్ల వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేశాడు, ప్రభువా, ఈ బలహీనత నుండి నాకు విడుదల దయచేయమని. అప్పుడు దేవుడు అన్నాడు కదా, నా కృప నీకు చాలు అని. ఆయన కృప మన జీవితానికి సరిపోతుంది. ఆయన కృప మనలను బలపరుస్తుంది. బలహీనతల్లో మనకి శక్తినిచ్చేది ఆయన కృపే. శ్రమల్లో మనకు ధైర్యాన్ని ఇచ్చేది ఆయన కృపే. ప్రతిరోజు కూడా పౌలు గారు అలాంటి భయంకరమైనటువంటి శ్రమలో సంతోషముగా ఆనందించాడు అని చెప్పగలిగారు అనంటే ఆయన కృపే దానికి కారణం. ఆయన కృపలోనే మనకు క్షమాపణ, మనకి రక్షణ, మనకి విమోచన, మనకి సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఇవన్నీ కూడా మన క్రియలతో మనమేదో సంపాదిస్తున్నాము అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. కానీ దేవుడు తన కృప ద్వారా, తన దయ ద్వారా మనకు చూపుతున్నారు అనేది మాత్రం వాస్తవము. ప్రియులారా, ఆయన కృపలోనే మనము సమస్తమును పొందగలము. ఆయన కృప మన జీవితంలో ప్రతి పరిస్థితుల్లో కూడా మనకు సరిపోతుంది. ఆయన కృప మనకి చాలు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది. అవును, అయితే మన ముందు నిలబడినటువంటి ఒక పెద్ద ప్రశ్న ఏంటి అనంటే, ఆయన కృపను మనమెలా పొందగలము? ఉట్టిగా దేవుడు మన పైనే కృప చూపించేస్తారా? ఊరికే జాలి పడతాడా? ఊరికే దయ చూపిస్తాడా? అవును, ఆయన కృపామయుడే, కరుణామయుడే, దయామయుడే, జాలిని చూపించేవాడే. అందరి ఎడల ఆయన కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అని పౌలు గారు తన పత్రికల్లో చెబుతూ ఉంటారు. ఆయన అందరికీ కృపను చూపగలిగినటువంటి ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడే. కానీ కొందరు ఆయన చూపించే కృపలో నుండి తొలగిపోతూ ఉన్నారు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో ఈ ఉదయకాలము అన్ని వచనాలు మనము ధ్యానము చేయలేము కాబట్టి మనము చదువుకోలేకపోతున్నాము. కానీ దేవుని కృపను నిరర్ధకము చేసుకోవద్దు అని, దేవుని కృపను వ్యర్థపరచుకోవద్దు అని పౌలు గారు సంఘాల్ని ఎంతో బ్రతిమిలాడి మరీ చెప్పారు.
దేవుడు అందరి ఎడల కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడు అయినప్పటికీ కూడా చాలామంది ఈ రోజున తమ క్రియల ద్వారా, తమ ప్రవర్తన ద్వారా దేవునికి కోపాన్ని కలిగించి ఆయన చూపినటువంటి కృపలో నుండి తొలగిపోతూ ఉన్నారు. ఆయన చూపిన కృపను నిరర్ధకము చేస్తూ ఉన్నారు, వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు, త్రోసివేసుకుంటూ ఉన్నారు. దేవుడు కృపతో ఇచ్చినటువంటి గొప్ప గొప్ప స్థానాలను కాళ్ళ తన్నుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలము మనమందరము చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? దేవుని పాదాలు పట్టుకొని నీ కృప నాకు చూపించండి ప్రభువా అని దైవజనుడైనటువంటి మోషే గారి వలె మనము కూడా ప్రార్థించాలి. ఆయన కృపతో మనల్ని కనుక తృప్తిపరిస్తే, ఆయన కృపను గనక మనము ఉదయమున పొందుకోగలిగితే ఆ రోజంతా కూడా మనకి ఎంతో సంతోషముగా గడుస్తుందో ఈరోజు గమనించండి. కొన్నిసార్లు మన రోజంతా చాలా కష్టముగా, గందరగోళముగా గడిచిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు మనుషులు ఇలా అనుకుంటారు, ఏమని అంటే, పొద్దున్నే లేచి నేను ఎవరి ముఖము చూశానో ఈ రోజంతా కూడా నాకు చాలా కల్లోలముగా ఉంది అని అనుకుంటూ ఉంటారు కదా. సాధారణముగా కారణము ఏమిటి అనంటే, ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు, ప్రతి మనిషి కూడా ప్రతి ఉదయాన్న దేవుని కృపను గనక పొందుకోగలిగితే, ఆయన ముఖ దర్శనాన్ని ప్రతి ఉదయము చూడగలిగితే, ఆయన సన్నిధిని ప్రతి ఉదయము అనుభవించగలిగితే ఆ రోజంతా కూడా ఎంతో సంతోషము, ఎంతో ఆనందముగా జీవించగలరు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, మోషే గారు ఆయన్ని వేడుకుంటున్నారు, ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరిస్తే మా దినములన్నీ కూడా మేము ఉత్సహించగలుగుతాము, సంతోషముగా జీవించగలుగుతామని. ఇలాంటి ప్రార్థన ఈరోజు జీవాక్యము వినుచున్న మనమందరము చేయాలి. దేవుని కృపను ఉదయాన్నే మనం ఎలా పొందగలము అంటే, ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఆయనను బ్రతిమలాడటం ద్వారానే. అంతకు మించి మరొక మార్గము ఏముంటుందో చెప్పండి. మనం పరిశుద్ధ గ్రంథములో ఏ భక్తుణ్ణి చూసినప్పటికీ కూడా ఉదయమే దేవుని సన్నిధిలోనికి వెళ్ళిపోయారు. ఒక పేజీ మనము యువతలకి తిప్పితే ఎనభై ఎనిమిదవ సంకీర్తన పదమూడవ వచనాన్ని ఒకసారి మనము చదివితే కోరాహు కుమారులు యొక్క కీర్తనలో అమూల్యమైనటువంటి మాటను రాసినట్లుగా మనము గమనించగలము. ఏమని అనంటే, యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్నెదుర్కొనును అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కోరాహు కుమారులు ఏమంటున్నారు అనంటే, ఉదయమే నా ప్రార్థన నిన్నెదుర్కొంటుంది. దేవుణ్ణి ఎదుర్కొనడానికి ప్రార్థనతో వెళుతున్నారంట కోరాహు కుమారులు. అరవై మూడవ సంకీర్తన మొదటి వచనములో కూడా దావీదు అంటారు కదా, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వెతుకుదును అని. పరిశుద్ధ గ్రంథములో మనము చూసినటువంటి భక్తులైనటువంటి వారు అనేకులు ఉదయకాలమే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళారు. దావీదు గారు ఐదవ సంకీర్తనలో కూడా చెబుతూ ఉంటారు ఏమని అంటే, ఉదయాన్నే నా ప్రార్థన సిద్ధము చేసి నీ సన్నిధిలో కాచుకొని ఉంటాను ప్రభువా, నిన్నెదుర్కొనడానికి వేచి ఉంటాను, నీ సన్నిధిలో నిన్ను కలుసుకోవడానికి, నీతో మాట్లాడటానికి ప్రార్థనతో నేను నిన్ను ఎదుర్కొంటాను అని. కోరహు కుమారులు కానివ్వండి, దైవజనుడైన మోషే గారు కానివ్వండి, దావీదు గారు కానివ్వండి, ఇంకా పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులు వేకువ జామునే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేశారు, మొరపెట్టారు. ప్రతి ఉదయము దేవుడు తన కృపతో మనల్ని నింపాలి అంటే ప్రతి ఉదయము ప్రార్థనతో మన రోజు ప్రారంభించబడాలి. ఉదయకాలమే మనం ప్రార్థన చేసేవారిగా ఉన్నామా? ప్రపంచానికి ఆశీర్వాదకరముగా మారినటువంటి దైవజనులు అనేకులు వేకువ జామునే దేవుని సన్నిధిలో ప్రార్థన పోరాటము చేసినటువంటి వీరుల వలె ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, జాన్ వెస్లీ అనేటటువంటి దైవజనుని గురించి తెలియని వారు ఎవరూ లేరు. ఈరోజు ఆ దైవజనుడి పేరు పెట్టుకొని అనేక మంది గొప్ప సేవ చేస్తున్నటువంటి వారిని మనము చూడగలుగుతున్నాం. ఇంగ్లాండ్ దేశంలో ఒక బలమైనటువంటి ఉజ్జీవానికి కారకుడు అయినటువంటి జాన్ వెస్లీ అనేటటువంటి ఆ దైవజనుడు తన పడక గదిలో ఒక చిన్న గది ఉండేదంట. ఆయనకి అది ప్రార్థన గదిగా ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు ఉదయకాలము రెండు గంటలు ఆ చిన్న గదిలోనికి వెళ్ళిపోయి దేవునితో మాట్లాడుతూ, దేవుని సన్నిధి గడుపుతూ ప్రార్థన చేసుకుంటూ ఉండేవారంట. తన పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి పెట్టుకొని అక్కడ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ఆయన వాక్యాన్ని వింటూ ఉండేవారు, ఆయన మాటను తీసుకుంటూ ఉండేవారు. ఆ ప్రార్థన శక్తే వారు అలాంటి గొప్ప కార్యాలు చేయడానికి వారిని బలపరిచింది అని చెప్పడములో ఎటువంటి సందేహము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవా నీ కృప నాకు చూపించు, నీ కృప నాకు చాలు కదా అని ఆశించే మనము ప్రతి ఉదయము నీ కృప మాకు కావాలయ్యా అని కోరుకునే మనము ప్రతి ఉదయము ప్రార్థన చేసేవారిగా కూడా ప్రార్థన చేసేవారిగా కూడా ఉండాలి అనేది దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి సత్యము. ప్రియ సహోదరి సహోదరుడా, రోజంతా మనము సంతోషముగా ఆనందంగా గడపగలగాలి అనే ఆశ, ఆసక్తి మనలో ఉన్నట్లయితే ప్రతి ఉదయము దేవుని పాదాలు పట్టుకోవాలి. నేను కొన్ని సంవత్సరాల నుండి ఉదయాన్నే దేవుని పాదాలు పట్టుకుంటూ ఉన్నాను. ప్రార్థన దేవుని కృపను పొందుకోవడానికి కారణమవుతుంది. ఆయన కృపాసనము దగ్గరికి గనక మనము ఉదయకాలమే చేరి ప్రార్థన చేసుకోగలిగితే దేవుడు తన కృపతో మనల్ని తృప్తిపరుస్తాడు. సంతోషిస్తూ మనం ఆనందంగా గడపగలుగుతాం. మనము ఉదయకాలమే ప్రార్థన చేసుకోగలిగితే దేవుడు తన కృపతో మనల్ని తృప్తిపరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఉదయకాలము ఎలా మొదలవుతుంది? భయముతోనా, బాధతోనా, ఒంటరితనముతోనా, అలసటతోనా మీరు ఇలా అనుకుంటూ ఉన్నారా? ప్రభువా, నా జీవితంలో ఆనందము లేదయ్యా, ప్రభువా నా మనసుకు తృప్తి లేదయ్యా అని మీరు అనుకుంటున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము మీకోసమే. ఈరోజు ప్రభు అంటున్నాడు, నన్ను నీ ఉదయములోనికి ఆహ్వానించు, నా కృపతో నిన్ను తృప్తిపరుస్తాను అని. మీరున్న స్థితిలోనే ఈరోజు మీ హృదయాలను ప్రభు కొరకు తెరవండి. మీ చేతులు పైకెత్తి మీ కన్నీళ్లతో కూడిన ప్రార్థనను ఆయన ముందుంచండి. ప్రభువా, నా ఉదయకాలమును నీ కృపతో నింపుము, నా దినములన్నిటినీ ఆనందముగా మార్చమని ఈరోజే ఒక నిర్ణయం తీసుకోండి. రేపటి రోజు కాదు, ఇప్పుడే ఈ క్షణమే దేవుని కృపతో జీవించాలనే నిర్ణయము. ప్రభు మీ జీవితాన్ని ఆనందముతో, ఉత్సాహముతో, తృప్తితో నింపుతాడు. కాబట్టి ఇలాంటి కృప మనమందరము దేవుని పాదాల దగ్గర ప్రతి ఉదయము పొందుకొనులాగున ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరందరూ నాతో కలిసి ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము తలలు వంచి మోకరించగలిగినట్టయితే మోకరించండి. మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడా, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ పాద సన్నిధిలో చేరి ఈ ఉదయకాలము మేము మొర్రపెడుతూ ఉన్నాం. అయ్యా, దైవజనుడైన మోషే గారి వలె మేము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, ఈ ఉదయము నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. అప్పుడు మా దినములన్నీ కూడా మేము ఉత్సహించి సంతోషించగలుగుతాం. దేవా, నీ కృప మాకు కావాలి, నీ కృప మాకు చాలు అని ఎంతమంది అయితే ఈరోజు ఈ ప్రార్థనలో నాతో పాటు కలిసి ఏకీభవిస్తున్నారో వారందరికీ కృప చూపమని బ్రతిమలాడుకుంటున్నాను. దేవా, నీ కృపను ఎవరు తొలగించుకోకుండా, కృపలో ఎవరు కూడా వ్యర్థమైపోకుండా, నీ కృపను కాపాడుకున్నట్లుగా, కృప వెంబడి కృప పొందుకున్నట్లుగా ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రభువా, ఈ ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి నీ సహాయాన్ని సమృద్ధిగా దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని నీ దీర్ఘాయుష్యతో, ఆరోగ్యముతో, శాంతితో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అయా, వారి ప్రతి సంవత్సరము నీ కృపలో ఎదుగుతూ నీ చిత్తానుసారముగా జీవించినట్లు చేయండి. వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న దంపతులపైన నీ ప్రేమను, ఐక్యతను, పరస్పర అవగాహనను మరింతగా కుమరించండి. వారి కుటుంబాలను నీ శాంతితో, ఆనందముతో నింపమని వేడుకుంటున్నాం. అయ్యా, ఇతర ఆనందకర సందర్భాలు జరుపుకుంటున్న ప్రతి కుటుంబాన్ని కూడా నీ సన్నిధితో అలంకరించి వారి సంతోషాన్ని సమృద్ధిగా కొనసాగించినట్లు చేయము. ప్రభువా, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయముగా అనారోగ్యముతో బాధపడుతున్న వారిని అయ్యా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నీ గాయాల ద్వారా స్వస్థత కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది. ఆ వాక్యము ప్రకారము వారిని పూర్తిగా స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. ప్రభువా, వైద్యులకు జ్ఞానమును దయచేసి చికిత్సల ద్వారా త్వరిత స్వస్థతను ఆ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, రీతిగానే ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈరోజు క్యాన్సర్ వ్యాధితో బాధపడుచున్న చిన్నారి బిడ్డలు నవీన, సత్య, యశస్విని, మేఘన కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగానే సహోదరుడు దయారత్నం, మల్లికార్జున స్వామి, జహాంగీర్, సహోదరి పద్మ, జ్యోతి, కవితల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ అందరి జీవితాలను ఈరోజు నీ చేతుల్లో ఉంచుతున్నాం. ప్రభువా, మనుషులకు అసాధ్యమైనది నీకు సాధ్యమే. వారి శరీరంలో ఉన్న ప్రతి క్యాన్సర్ కణాన్ని నీ శక్తితో తొలగించండి ప్రభువా. పూర్తి స్వస్థతను, నూతన బలమును వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. మూత్రపిండాల సమస్యలతో బాధపడుతున్న సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, వెంకటేశ్వరరావు కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి శరీరాలను మీరే తాకండి. వారి కిడ్నీలు సక్రమముగా పనిచేయనట్లు చేయండి. డయాలసిస్ భయమును తొలగించి పూర్తి ఆరోగ్యాన్ని వారికి ప్రసాదించండి ప్రభువా. పక్షవాతముతో బాధపడుతున్న సహోదరుడు రాంబాబు, శివకృష్ణ, బాలప్ప, కృష్ణయ్య, రంగన్న, సహోదరి గుణసుందరమ్మ వీరందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మీ బిడ్డలందరినీ మీరు గుర్తు చేసుకునండి. కదలని అవయవాలకు కదలికనిచ్చే దేవుడవు నీవే. వారి శరీరాలకు బలాన్ని తిరిగి అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, పన్నెండు సంవత్సరాలుగా చర్మ వ్యాధితో బాధపడుతున్న సహోదరి మేరీని ఈరోజు మీరు తాకండి. అయ్యా, ఎన్నో ఏళ్లుగా ఉన్న ఈ వ్యాధిని పూర్తిగా తొలగించి అయ్యా సహోదరికి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, తొమ్మిది నెలలుగా కోమాలో ఉన్న సహోదరుడు నానిని నీ కృపతో తాకండి ప్రభువా. జీవమిచ్చే దేవుడవు నీవే. ఆ శరీరములో తిరిగి చైతన్యాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం ప్రభువా. కాలేయ సమస్యతో బాధపడుతున్న యవన కుమారుడు సుధాకర్కి స్వస్థతను అనుగ్రహించండి. దేవా, రీతిగానే హార్ట్లో మూడు బ్లాకేజీలతో బాధపడుతున్న సహోదరుడు పవన్ కొరకు ప్రార్థిస్తున్నాం. నీవే రక్షించండి ప్రభువా. వైద్యుల చేతులను నీవే నడిపించి పూర్తి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. దేవా, గ్లుకోమా వల్ల ఎడమ కన్ను కోల్పోయిన సహోదరుడు మహమ్మద్ కాసింపై నీ ఆదరణ ఉండునట్లు చేయము. మిగిలిన కన్నును నీవే కాపాడమని వేడుకొనుచున్నాం ప్రభువా. తెలియని వ్యాధితో బాధపడుతున్న సహోదరి రత్నను నీవు స్వస్థపరచండి. మెదడులో ట్యూమర్తో బాధపడుతున్న యవన కుమారుడు రాజును నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. ఆ ట్యూమర్ను పూర్తిగా తొలగించండి. అయ్యా, ఈ సమయంలో ప్రత్యేకముగా ఆర్థిక సమస్యలతో అప్పులతో నలిగిపోతున్న కుటుంబాలను కూడా నీకు అప్పగిస్తున్నాం. అప్పుల భారాన్ని తొలగించి వారి జీవితాలలో ఆశీర్వాద ద్వారాలను తెరువమని వేడుకొనుచున్నాం ప్రభువా. ఉద్యోగాలు, ఆదాయ మార్గాలను కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవ, మంత్రాలు చేతబడి దుష్ట శక్తుల వల్ల బాధపడుచున్న ప్రతి వ్యక్తిని నీ శక్తితో విడుదల చేయండి. మీ పరిశుద్ధ నామములో ప్రతి బంధనాన్ని విరిచివేయమని వేడుకొనుచున్నాం. వారి ఇళ్లలో శాంతి, రక్షణ, ఆశీర్వాదముండునట్లు చేయండి ప్రభువా.
ఈ ప్రార్థనలో పేర్లు చెప్పబడని ప్రతి ఒక్కరిని నీ ప్రేమతో కప్పిమని వేడుకొనుచున్నాం. నిరాశను తొలగించి విశ్వాసాన్ని బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రత్యేకముగా తమ కుటుంబాలను విడిచి జీవనోపాధి కొరకు విదేశాలకు వెళ్ళిన సహోదరి సహోదరులను నీ హస్తాలకు అప్పగిస్తున్నాం. వారున్న ప్రతి చోట నీ రక్షణ ఉండునట్లు చేయము. అన్య దేశాలలో వారికి కాపాడే దేవుడుగా మీరే వారితో ఉండమని వేడుకొనుచున్నాం. వారు చేస్తున్న పనులను ఆశీర్వదించి వారిని శాంతితో విజయముతో తిరిగి కుటుంబాల వద్దకు చేర్చుము. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఇదిగో ఈరోజు నాతో కలిసి ప్రార్థిస్తున్న నా ఆత్మీయ కుటుంబ ప్రతి సహోదరి సహోదరునిపై నీ ప్రత్యేకమైన కృపను కుమరించుము. అయ్యా, వారి ఇళ్లలో శాంతి ఉండునట్లు చేయము. వారి అవసరాలను నీవే సమృద్ధిగా తీర్చి వాక్యాన్ని వింటున్న ప్రతి హృదయాన్ని ఆశీర్వదించి ఈ ప్రార్థనలో భాగమైన ప్రతి జీవితాన్ని నీ మహిమ కొరకు ఉపయోగించుకొని నీ ఆకాశపు వాకిళ్లను విప్పి నీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.